T twenty news కి స్వాగతం. ఈరోజు పెద్దమూరు మండల గ్రామ పంచాయతీ గాజీపూర్లోని ఎల్ ఎన్ ఆర్. యువసేన వారి ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపు మహావీర్ హాస్పిటల్ వికారాబాద్ వారి సంస్థ మహావీర్ డాక్టర్స్, మహిళా స్టాఫ్ నర్సెస్ వారికి మరియు గ్రామ ప్రజలకు ఉచిత ఆరోగ్య సేవ భాగంగా ఎల్ ఎన్ ఆర్. యువసేన అధ్యక్షులు, తాండూరు పట్టణ కాంగ్రెస్ ఏ బ్లాక్ లీడర్ లొంక నరసింహులు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్ నాయక్, నరేందర్, ఘాజీపూర్ లాల్ రెడ్డి, ఘాజీపూర్ గ్రామ ఇతర నాయకులు మరియు ముస్లిం సోదరులు ఉచిత సేవ ఆరోగ్య క్యాంపులో పాల్గొనడం జరిగింది.
నా వస్తుందా మంచిగా వీడియో?
ఏ వస్తుంది వస్తుంది వస్తుంది.
అవు కొంచెం మెట్లులా కదా.
క్యాంపు నిర్వహించినందుకు నరసింహన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ మారుమూల ప్రాంతం అంట అంటే బీద వాళ్లకు అన్ని రోగాలు అంటే బీపీ, షుగర్, థైరాయిడ్ ఏది ఎటువంటి ఉన్నా అని మన డాక్టర్లు మహావీర్ హాస్పిటల్ నుంచి వచ్చి ఇక్కడనే చెక్ చేయడం జరుగుతున్నది. మళ్ళా మాకు ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. ఇటువంటి ముందు ముందు ఇంకా చాలా చేయాలంటని చెప్పి కోరుకుంటూ ఇంతటితో.
చేయనా స్టార్ట్ చేయి దగ్గర ఉండు.
గాజీపూర్ గ్రామంలో నేటి వైద్య శిబిరం నిర్మించిన ఎల్ ఎన్ ఆర్ నరసింహులు గారికి, అదే వైద్య శిబిరానికి వచ్చేసినటువంటి డాక్టర్ సిబ్బంది గారికి, అదే అదేవిధంగా ప్రింట్ మీడియా వారికి, గాజీపూర్ గ్రామ నాయకులకు మరియు ఇక్కడ చూపించుకుంటున్న వై ఆరోగ్య ఆరోగ్య ఆరోగ్యం చూపించుకుంటున్న ప్రజలందరి అందరి తరపున ఈరోజు ఎల్ ఎన్ ఆర్ బ్రదర్స్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు ఇటువంటి మారుమూల గ్రామాల్లో ఈ వైద్యం అందించడం అంటే చాలా గొప్ప గొప్ప మనసు ఉండాలి. అదేవిధంగా బీపీ, షుగర్, ఇతర ఇతర సంబంధించిన వ్యాధులు కూడా ఇక్కడ డాక్టర్లు మంచిగా చూస్తున్నారు. యథావిధంగా నేను కూడా చూపించుకుంటున్నా. చాలా మంచి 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 పని ఇది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇటువంటి ఎల్ ఎన్ ఆర్ బ్రదర్స్ నరసింహన్న గారు చేయాలని మా గాజీపూర్ గ్రామ తరపు నుంచి ఆయనకు ఆయన ఇటువంటి ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటున్నాను.
ఉచిత మెడికల్ హెల్త్ క్యాంపు అనేది ఇక్కడ గాజీపూర్లో పెట్టారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న దీని మీద?
చాలా మంచిగా ఉంది సార్.
గట్టిగా చెప్పండి.
మంచిగా ఉంది సార్. మా పేదవాళ్ళకు అప్పుడప్పుడు వచ్చి ఇట్లా చూస్తుంటే బాగుంటుంది సార్.
ఉమ్, ఇక్కడ చూసుకుంటారు సార్. మీరు ఏమంటారు మళ్ళీ అన్నకి సేవలు ఇట్లా అందియాలని ముందు ముందు
సేవ సేవలు అందియాలి సార్ ఎప్పుడైనా కానన్నా. ఎందుకంటే మేము పేదవాళ్ళం, బయటికి వెళ్ళే పరిస్థితిలో కూడా లేకుంటారు.
అమ్మా
కొంతమంది కూడా ఇప్పుడు ఇళ్ళల్లో కూడా డబ్బులు లేక ఏం లేక కూడా ఇళ్ళల్లో కూడా ఉంటారు. ఇటువంటి క్యాంపులు పెడుతుంటే అప్పుడప్పుడు మా పేదవాళ్ళకు కూడా మంచిగా.
అమ్మా సరే అన్న, thank you.
Gazipur గ్రామంలో మహావీర్ మెడికల్ కాలేజ్ తరఫు నుంచి హెల్త్ క్యాంప్ పెట్టడం చాలా మంచిది. ఇట్టి క్యాంపును మన యువ నాయకుడు ఎల్ ఎన్ ఆర్ యువసేన తరఫు నుంచి ఈ కార్యక్రమాన్ని గాజీపూర్లో పెట్టించడం, మరి గాజీపూర్లో ఉన్న పెద్దలు మరి లాల్ రెడ్డి గారు కానీ, నసీర్ కానీ, ప్రకాష్ రెడ్డి కానీ, మరి ఇతర యువకులందరూ, పెద్దలందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమానికి సహకరించి మరి గ్రామంలో ఉన్న పెద్దలు మరి బడుగు బలహీన వర్గాల వారికి ఎవరికైతే బయటికి వెళ్ళి చూయించుకోలేము అనే పరిస్థితి ఉందో వారికి ఇక్కడికి వచ్చి మరి వాస్తవంగా రోగాలు ఏ రోగాలు అవుతున్నాయో మనకు బీపీ, షుగరు ఈ రోజులలో కామన్ అయిపోయింది. మరి కళ్ళ కళ్ళు చూస్తున్నా కళ్ళు ఎందుకంటే పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకు కళ్ళు మరి ఈసీజీ ఇలాంటి రోగాలు ఏవైతున్నాయో వీటన్నిటిని బయటికి తీసి మరి ఈ ఈ రోగాలు ఉన్న వాళ్ళు వారి ఇన్స్టిట్యూట్కి పోతే వారు వారికి సేవ చేయడానికి కూడా ముందున్నారు. కాబట్టి గ్రామంలో ఉన్న యువకులు మరి మీరందరూ కలిసి ఉన్న పెద్ద మనుషులను అందరినీ తీసుకొచ్చి ఈ సేవా కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటే మనకు చాలా బాగుపడుతుంది. ఎందుకంటే మహావీర్ వికారాబాద్ మెడికల్ కాలేజ్ నుంచి వచ్చి వాళ్ళు మనకు సేవలు అందిస్తున్నందుకు వారి యాజమాన్యానికి మరి వాళ్ళ బృందంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కొన్ని గ్రామాల్లో వేరే వేరే మారుమూల గ్రామాల్లో కూడా పెట్టడం జరుగుతుంది. వారి యొక్క వారు ఆల్రెడీ మొన్ననే.
అన్న మీరు.
వికారాబాద్ జిల్లా వికారాబాద్ జిల్లా మహావీర్ జనరల్ హాస్పిటల్ నుంచి ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి సహకరించినటువంటి ఎల్ ఎన్ ఆర్. యువసేన లొంక నరసింహన్న గారికి మాకు ప్రతిసారి వెన్నంటూ ఉంటాడు. మేము ఏం అడిగినా మా కోరికలు, మాకు పేదవాళ్ళు ఇక్కడ చాలామంది వెనుకబడి వాళ్ళు ఉన్నారు, ఆయన తోచినంత సాయం చేస్తాడు. మా మా మాటను మన్నించి ఇక్కడ పిలిపించి అందరికీ ఈ క్యాంపు ఏర్పాటు చేసినందుకు, అదేవిధంగా వారితో పాటు మా ఊరు తరపు నుంచి ప్రకాష్ రెడ్డి మరియు లాల్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, వెంకటేశం, కృష్ణ, భూషణ్ అందరూ దీనికి యువసేన తరపు నుంచి సహకారం చేసిండ్రు. అందరం కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కార్యక్రమాలు చేపడుతున్నాము. మరి ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు జరుపుతారని కోరుకుంటూ, ఇంకో విధంగా డాక్టర్లకు నిజంగా చెప్పాలంటే వాళ్ళకు మేము ఎంత వాళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. మహావీర్ తరపు నుంచి వాళ్లకు వాళ్ళ తల్లిదండ్రులు ఒక దేవత లాంటి వాళ్ళు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళ పిల్లలకి ఈరోజు చదివించి వాళ్ళు అనుకుంటే ఏసీలలో ఉండొచ్చు డాక్టర్లు, కానీ ఈరోజు ఇక్కడ వచ్చి ఇక్కడ మా మారుమూల గాలి పల్లెటూరులో వచ్చి మాకు పేద ప్రజలకు సేవ చేస్తున్నారంటే ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకి.
ఎన్నో రోజుల సంది ఉచిత మెగా క్యాంపులు నిర్వహిస్తూ ఎల్ ఎన్ ఆర్ యువసేన ప్రతి బీదవా పేదవానికి అన్ని ప్రతి ఒక్కరికి ఎలాంటి సహకారాలని అందిస్తుంది. ఎల్ ఎన్ ఆర్ యువసేన ఈ రోజులు కాకుండా ఇంకా ముందు రోజులు ఎలాంటి హెల్త్ క్యాంపులు కానీ, ఇంకా వేరే ఏదైనా కానీ, ఉచిత పథకాలు కానీ, ఏదైనా కానీ ప్రతి ఒక్క సేవ ముందుండి ఎల్ ఎన్ ఆర్ యువసేన చేస్తుందని మా గిటంగా రెస్పాన్స్ గిటంగా పబ్లిక్ నుంచి చాలా రెస్పాన్స్ వస్తుంది. దాని నుంచి ఇంకా జర మేము ముందుకు వెళ్ళాలని మేము గిటంగా ఆలోచన చేసి ఇంకా ఈ ఇది కాకుండా ఇంకా పెద్దగా పెద్ద స్థాయిలో గిటంగా ముందు ముందు మరి మరి కార్యక్రమాలు కూడా చేస్తామని ముగిస్తున్నాం.
పెద్దల మండల్ గాజీపూర్లో ఎల్ ఎన్ ఆర్ యువసేన తరఫున మా టీంతోని గాజీపూర్ రావడం జరిగింది. ఈరో ఈ గాజీపూర్ గ్రామస్తుల కోరిక మేరకు మరియు మా యొక్క మిత్రులు నసరుద్దీన్, లాల్రెడ్డి పటేల్, మన వెంకట్ భూషణ్, బంగారు నరసింహులు మరియు నారాయణ రెడ్డి పటేల్, రాజు, అబ్రామ్ అందరు కూడా ఆసిం అందరి కోరిక మేరకు గాజీపూర్ గ్రామంలో మెడికల్ క్యాంప్ పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో చెప్పంగానే మేము ఈరోజు మా ఎల్ ఎన్ ఆర్ యువసేన తరపున ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ రెస్పాన్స్ చాలా బాగుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీద ప్రజలు గ్రామాలలో వాళ్ళకి బీపీ, షుగర్, థైరాయిడ్ ఎప్పుడూ రోగాలు ఉండింటాయి. కానీ వాళ్ళు వెళ్ళి టెస్టులు చేయించకపోవడం వల్ల ఆ రోగాలన్నీ ముదిరిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇట్లాంటి క్యాంప్ వల్ల ఎంతోమందికి బీపీ, షుగర్, థైరాయిడ్ టెస్టులు చేయడం జరిగింది. దాదాపు ఈరోజు ఒక రెండు వందల దాకా చేయడం టెస్టులు అనేది చాలా సంతోషకరం. దీంట్లో గతంలో గుట్లాపల్లి, గిర్మాపూర్, గాజీపూర్లో కూడా ఇంకా నిర్వహించడం జరిగింది. ఈరోజు గాజీపూర్లో నిర్వహించడం జరిగింది. అక్కడ దాదాపు ముగ్గురు పేషెంట్లకు కూడా ఆపరేషన్ అవసరమైంది. వాళ్లకు ఒకరికి ఈ గుండె దగ్గర గడ్డలు ఏర్పడితే అక్కడ మా యువసేన తరపు తరపున వాళ్లకు తీసుకుపోయి ఆపరేషన్కు ప్రిపేర్ చేయడం జరిగింది. మరియు నిన్ననే ఒక పేషెంట్కి, చిన్నపిల్లోడికి చేయి ఇరిగితే కూడా మేము దగ్గరుండి హాస్పిటల్ చూపించి వాళ్లకు ఆపరేషన్ చేయించడం జరిగింది. మరియు కంటి ఆపరేషన్లు కూడా అవసరం అని చెప్పి రిఫర్ చేశారు. తొందర లోపలనే మండల్లో పెద్ద ఎత్తున కంటి ఆపరేషన్ అందరికి ఎవరెవరైతే ఆపరేషన్లు అవసరం ఉన్నాయో ఆ ఆపరే అందరి కూడా ఎల్ ఎన్ ఆర్. యువసేన తరపున ఆపరేషన్లు ఉచితంగా ఆపరేషన్లు చేపించి వాళ్ళకి కావాల్సిన మందులు, సదుపాయాలు, అద్దా అద్దాలతో సహా ఉచితంగా చేపిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. ఇంత పెద్ద కార్యక్రమానికి సహకరించిన మా గాజీపూర్ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో ఈ సేవల్ని రెస్పాన్స్ చూసిన తర్వాత ఇంకా ఈ సేవల్ని విస్తరించాలి మండలంలో అని చెప్పి నెక్స్ట్ ఇందూర్, తట్టేపల్లి, పెద్దెమ్ముల్, మంబాపూర్ విలేజ్లలో కూడా ఈ సేవల్ని కొనసాగిస్తామని చెప్పి మండలం మొత్తం కూడా ఈ సేవల్ని అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా బీద వాళ్లకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా మా యువసేన సంప్రదించినట్లయితే మేము దగ్గరుండి కూడా వాళ్ళ ఆరోగ్యానికి చూపించడానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో, బీదలకు అందుబాటులో ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తాం.
Thank you.